Nalgonda జిల్లా ఎన్ఎస్పీ క్యాంప్ గ్రామస్తులు పంచాయతీ ఎన్నికలను పూర్తి స్థాయిలో బహిష్కరిస్తున్నట్లు ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. గ్రామానికి వెళ్లడానికి సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టామని డిమాండ్ చేశారు. దీనిపై ప్రజా ప్రతినిధులకు, అధికారులకు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
జిల్లా వేములపల్లి మండలం ఎన్ఎస్పి క్యాంపు. మాకు ఇక్కడ క్యాంపు కింద 10 గ్రామాలు ఉన్నాయి సార్. మాకు రాంగ్ రోడ్డు ఉంది. వస్తుంటే పోతుంటే మాకు ఇబ్బంది అవుతుంది సార్. మేము దేనికైనా ఊళ్ళోకి పోవాలి. మాకు రేషన్ కార్డుకైనా, మాకు పింఛన్కైనా, దేనికైనా, మేము సరుకులు తెచ్చుకోవాలన్నా దేనికైనా ఊళ్ళో పోవాలి సార్. మాకు రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. మేము చాలా వికలాంగులు సార్. ఇక్కడ నడవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వస్తుంటే పోతుంటే కూడా మాకు బస్సులు కూడా ఆపుతలేరు సార్. ఎక్కడానికైనా దిగడానికైనా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు రోడ్డు వేస్తలేరు సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీరు ఎట్లయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు రోడ్డు ఒక్కటి శాంక్షన్ చేశారు. మాకు ప్రాణాలు పోతున్నాయి. చాలా మంది చచ్చిపోయారు ఇక్కడ. ఎవరైనా మా కుమ్మరోళ్ళ అందరూ సార్ చాలా మంది చచ్చిపోయారు సార్. మాకు ప్రాణగండాలు ఉన్నాయి. మాకు వస్తుంటే పోతుంటే ఇంటి నుంచి పోయిన మనిషి ఇంటికి వచ్చిన నాకు కూడా మాకు నమ్మకం ఉండట్లేదు. మీరు దయచేసి మాకు ఎట్లాగా రోడ్డు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మా జిల్లా వేములపల్లి మండలం.